నమస్తే అండి. ఇవి మన దగ్గర పుట్టిన కోడిపిల్లలు, మనం పొదిగేస్తే వచ్చిన కోడిపిల్లలు. మీకు ఇంతకుముందు కూడా చూపించిన ఆల్రెడీ నేను. ఐదు పిల్లలు, ఐదు ఐదు పిల్లలు చేస్తే అందులో రెండు పోయినాయి, మూడు మిగిలినాయి. ఇవి కడక్నాథ్ పుంజుతో క్రాసింగ్ అయినాయి అని చెప్పినా మీకు ఇదివరకు ఆల్రెడీ. అవే పిల్లలు అనమాట ఇప్పుడు ఇవి. ఇది ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తారీఖు అవి పుట్టినవి. ఇప్పుడు వచ్చేసి ఇవి నెల మీద వారం రోజులు అయితే అవుతుంది. ప్రస్తుతం అయితే ఇట్లా ఉన్నాయన్నమాట ఇవి. అందులో ఒక్కటి వచ్చేసి కొంచెం బ్లాక్ బ్రౌన్ బ్రౌన్ టెక్స్చర్ లాగా కనపడుతుంది మధ్యలో ఉన్న పిల్ల. ఈ మిగతా రెండు అయితే ప్యూర్ బ్లాక్గానే కనబడుతున్నాయి. అవి ఇంకా పెరుగుతుంటే మన ఫెదర్ చేంజ్ కావచ్చు, కొత్త కొత్తగా వస్తుంటాయి కదా, కొత్త ఫెదర్స్ వస్తుంటాయి కదా. అప్పుడు ఏమవుతుందంటే ఫెదరు ఇంకా చేంజ్ అవుతూ ఉంటుంది. సో అప్పుడు ఏమన్నా ఇంకొంచెం ఆ బ్లాక్ నుంచి కొంచెం ఏమన్నా డల్గా లైట్గా వస్తాయేమో రావచ్చేమో. కాకపోతే అయితే నాకైతే ప్రస్తుతానికైతే రెండు పిల్లలు మాత్రం నాకు ఆ సింటమ్స్ అయితే చాలా వరకు కనిపిస్తుంది నాకు ఈ కడక్నాథ్ లాగా. చూద్దాం పెరుగుతుంటే ఇంకెట్లా అవుతుందో. ఇవి మా దగ్గర ఏంటంటే కుక్కలు పిల్లులు ఎక్కువ ఉన్నాయి, ఆ ముంగిసలు కూడా చాలా ఉన్నాయి ఇటు సైడు. అంటే మా ఇంటి సైడ్ మొత్తం అంటే చిలకలు ఉంటాయి. వీటి నుంచి వీటిని సేవ్ చేయడం అయితే కొంచెం కష్టమనే చెప్పుకోవాలి. అంటే ప్రతిసారి మేము కాపలా ఉండలేం కదా, అవి ఫ్రీగా తిరుగుతుంటాయి. మూడు వీటి వల్ల మనకు కుక్కలు, పిల్లులు, ముంగిసలు ఒకటి కాకపోతే ఒకటి. ఇంతకుముందు అయితే చాలా అయితే లాస్ అయినాం కోళ్ళని. అంటే పెద్ద పెద్ద కోళ్ళని వన్ పెద్ద పెద్ద కొండ వన్ వన్ కేజీ పైన ఉన్న కోళ్ళని కూడా పట్టుకెళ్ళేవి. ఈ పిల్లలు పెరిగేదాకా అంటే కొంచెం చాలా కేరింగ్గా తీసుకోవాలి. చూద్దాం ఇవి ఈ రెండిట్లో కూడా ఐదింటికి రెండు పోయినాయి చిన్న చిన్నగా ఉన్నప్పుడే. ఈ మూడిట్లో కూడా ఎన్ని ఉంటాయో చూద్దాం. ప్రస్తుతానికైతే బాగానే ఉన్నాయి. ఇది మన నాటుకోడికి, ప్యూర్ నాటుకోడికి మన కడక్నాథ్ పుంజుతో క్రాసింగ్ చేయించినప్పుడు దాని నుంచి వచ్చే పిల్లలు అయితే మంచి క్వాలిటీతో వచ్చిన క్వాలిటీతో అయితే ఉంటాయన్నారు, అంటే నేను విన్నాను. సో చూద్దాం ఇవి పెరిగిన తర్వాత. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అట్నే.